అడవికి అంచున ఉన్న చిన్న గ్రామంలో ఒక ప్రభుత్వ పాఠశాల ఉండేది. సంవత్సరాల క్రితం ఆ స్కూల్ నవ్వులతో, పరిగెత్తే పిల్లలతో కళకళలాడేది. కాని ఒక సంఘటన తర్వాత ఆ స్కూల్ చెదిరిపోయింది. పగలు కూడా అక్కడికి దగ్గరికి వెళ్లడానికి ప్రజలు భయపడేవారు. 10 సంవత్సరాల క్రితం రాహుల్ అనే విద్యార్థి రాత్రిలో చదువుకుంటూ కనిపించకుండా పోయాడు. పోలీసులకు ఏ ఆధారాలు దొరకలేదు. కాని అర్ధరాత్రి బ్లాక్బోర్డుపై ఎవరో రాస్తున్నట్లుగా శబ్దాలు వినిపించేవి. తరగతి గదిలో వెలుతురు కనపడేది. గ్రామస్థులు ఈ విషయం రహస్యంగా దాచేశారు. ఆ తరువాత స్కూల్ మూసివేశారు. గ్రామానికి కొత్తగా వచ్చిన యువకుడు సాయి ఈ కథలను విని ఆసక్తిపడ్డాడు. అతను పట్టణంలో ఉండేవాడు. భూతం పిశాచమన్నది అతని నమ్మకం కాదు. రాహుల్ కనిపించకపోవడం వెనుక ఒక రహస్యముందని భావించాడు. అతను విషయాన్ని తెలుసుకోవాలని నిర్ణయించాడు. రాత్రి 12 దాటిన తరువాత టార్చ్ పట్టుకుని స్కూల్ గేటు దగ్గరకు చేరాడు. గేటు తాళం వేసిలేదు. గాలి ఒక్కసారిగా ఈదరగా వచ్చింది. పాత క్లాసులోంచి కాంతి వెలుగుతోంది. అతని గుండె దడడడడ కొట్టింది. కాని వెనక్కి తిరగలేదు. సాయి బలహీనంగా అడుగులు వేసుకుంటూ ఆ క్లాస్ రూం వైపు నడిచాడు. తలుపు లోపలే తెరిచి ఉంది. బ్లాక్బోర్డు ముందు తెల్ల చీరలో కూర్చున్న ఒక రూపం నెమ్మదిగా నిలబడింది. బోర్డు మీద తెల్ల చాక్తో పెద్ద అక్షరాల్లో "నన్ను వెతికావా" అని రాసి ఉంది. ఆ రూపం ముఖం తిరగలేదు. సాయి ధైర్యం చేసి అడిగాడు, "నువ్వెవరు?" ఆ రూపం నెమ్మదిగా వెనక్కి తిరిగింది. కళ్ళు ఖాళీగా, నల్ల రంధ్రంలా. మాటలు లేకుండా సాయి వైపు చేతిని చాపింది. ఒక క్షణంలో ప్రకాశం మాయమై గది చీకట్లో మునిగిపోయింది. సాయి గట్టిగా అరవడానికి ప్రయత్నించాడు. కాని గళం రాలేదు.
ఉదయమయ్యేసరికి గ్రామస్తులు స్కూల్ గేటు దగ్గర సాయి సైకిల్ చూశారు. కాని సాయి కనిపించలేదు. ప్రిన్సిపల్ పాత రూంలో ఒక డైరీ పడి ఉంది. దానిపై పేరు రాహుల్. అందులో రాసిన మాటలు: అమ్మాయి, పాత భవనం నన్ను పిలుస్తోంది, నేను వెళ్తున్నాను. అతని చివరి వాక్యం: తిరిగి రాకపోతే నన్ను వెతకకు. సాయి కనిపించకపోవడంతో అతని చెల్లెలు మాయా గ్రామానికి వచ్చింది. ధైర్యంగా ఈ రహస్యాన్ని ఛేదించాలని నిర్ణయించింది. సాయిని వెతికేందుకు ఆమె కూడా రాత్రిలో స్కూల్కి వెళ్ళింది. చీకటి, గాలి, చెట్టు ఆకు చప్పుళ్ళు, చెట్టు ఆకు చప్పుళ్ళు. మాయా టార్చ్ వెలుతురు పెట్టి క్లాస్ రూం లోపలికి అడుగుపెట్టింది. బోర్డుపై కొత్తగా రాసిన వాక్యం కనిపించింది. ఇప్పుడు నువ్వా? ఆ వాక్యం చూస్తూనే వెనుక నుంచి పిల్లల నవ్వులు పెద్దగా పలుకుతూ కనిపించని అడుగుల శబ్దం. మాయా మెల్లగా తిరిగి చూసింది. తలుపు మూసుకుపోయింది. ఆమెను కింద అంతస్తులోని సైన్స్ ల్యాబ్ వైపు ఒక వెలుగు తీసుకెళ్ళింది. గోడల్లో పాత ఫోటోలు. ఒక టీచర్ అనురాధ శారద 10 సంవత్సరాల క్రితం ఆత్మహత్య చేసుకుందని గుర్తింపు. రాహుల్ అదృశ్యమైన రాత్రి ఈ టీచర్ ఆ రూంలోనే కనిపించిందట. ఆమెకి ఏమైందో ఎవరికీ తెలియదు. ల్యాబ్ వెనుక చిన్న తలుపు ఉండేది. దాని ముందు గోతులు పడ్డాయి. మాయా తలుపు తెరిచింది. లోపల చీకటి. కానీ నేలపై పాదముద్రలు. ఒకటి చిన్నవి, మరొకటి పెద్దవి. పాదముద్రలు లోపలికి మాత్రమే, బయటికి కాదు. ఆమె లోపలికి అడుగుపెట్టింది. గోడలు పాత పుస్తకాలతో నిండాయి. రాహుల్ డైరీ చివరి పేజీ అక్కడే ఉంది. అమ్మాయిని ఎవరు చంపారు?
మాయా వణికిపోయింది. అద్దంలో ఏదో కనబడింది. తెల్ల చీరలో టీచర్ రూపం, కళ్ళు నీలంగా. దాని వెంట ఒక అబ్బాయి, రాహుల్. అనురాధ టీచర్పై అబద్ధపు ఆరోపణలు వేసి ఆత్మహత్యకు దారితీశారట.
ఆమె ఆత్మ ఇప్పుడు విద్యార్థుల్ని కాపాడాలని తిరుగుతోంది. కాని రాహుల్ ఆమెతో చిక్కుకుపోయాడు. సాయి కూడా అదే చిక్కులో. మాయావారికి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని ప్రయత్నించింది. ఒక క్షణం అన్నీ చీకటయ్యాయి. ఉదయం స్కూల్ గేటు దగ్గర మాయా కూడా కనిపించలేదు. కాని క్లాస్ రూమ్ బోర్డుపై రాసి ఉంది, తరువాతి విద్యార్థి ఎవరు? గ్రామస్తులు మళ్లీ స్కూల్ను మూసేశారు. నేడు కూడా అర్ధరాత్రి స్కూల్ బెల్ మోగుతుంది. బ్లాక్ బోర్డుపై అక్షరాలు మెరవడాన్ని చూస్తారని చెబుతారు. లోపల చిన్నపాటి పిల్లల నవ్వు వినబడుతుంది. అందుకే ఎవరూ ఆ స్కూల్కు రాత్రి వెళ్లరు. మీరు మాత్రం వెళ్లాలనుకుంటారా? నిజం తెలుసుకోగలరా? ఇలాంటి మరిన్ని భయానక కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.